చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏలాది దూడలనా, ఏలాది పొట్టేలనా, ఏలాది దూడలనా, ఏలాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మంచిది దేవుని బిడ్డలారా, ఆయన చేసిన మేలు దేని కూడా మనం మర్చిపోకూడదు. నిజముగా నూట మూడవ కీర్తనలో ఆయన చేసిన ఉపకారములో దేన్ని మరువకము.
మరువకము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని ఆయన చేసిన మేలు దేన్ని కూడా మనం మర్చిపోకుండా, మరి వీరబాబు గారు, భవానమ్మ గారు నిజముగా దేవుడు మాకు ఈ ఫ్రిడ్జ్ ఇచ్చాడని కృతజ్ఞత కలిగి సేవకులు పిలిపించుకొని, మరి సేవకురాన్ని పిలిపించుకొని, పెద్దలు పిలిపించుకొని, యవనస్తులు పిలిపించుకొని, సంఘాన్ని పిలిపించుకొని ఈ యొక్క ఈ చిన్న కూడిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ప్రభు నామాన్ని జ్ఞాపకం చేసుకున్నారు, ప్రభు నామాన్ని హెచ్చించారు.
సన్నుతించు. సన్నుతించు.
కాబట్టి ప్రభు కార్యాలు జ్ఞాపకం చేసుకున్న బిడ్డల జీవితంలో బిడ్డల మరి దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకుని దేవుని నామాన్ని మహింపరిచిన ఈ కుటుంబాన్ని దేవుడే మహిమపరచునగాక, దేవుడే కట్టునుగాక, దేవుడే ఆశీర్వదించునుగాక, దేవుడే పరలోకపు దేవునితో నింపునుగాక.
ఆమేన్.
దేవుడే ఫ్రిడ్జ్ ఇచ్చాడు, దేవుడే ఆశీర్వదించాడు, దేవుడే మమ్మల్ని ఘనపరిచాడు అని గుర్తించిన జ్ఞాపకం చేసుకొని ప్రభు నామాన్ని మహిమపరిచిన కుటుంబాన్ని దేవుడు ఘనపరిచినట్లుగా, దేవుడు ఆశీర్వదించినట్లు, నింపినట్లుగా మనందరం దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఏదో సన్నయ్య గారు చిన్న ప్రార్థన చేస్తాడు.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా.
సకలాస్తున్న కారణభూత మా ప్రియ పరలోక తండ్రి, ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
అవును నాయన, అవును ప్రభా.
నాయన, ఇటు రీతిగా రాత్రికాల సమయంలో ప్రభా వీరబాబు గృహంలో ప్రభా చేరి స్తుతించడానికి ప్రభా, నిన్ను ఘనపరచడానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
ఎస్, అవును. ఎస్ అయ్యా, వందనాలు.
ఈ కుటుంబం చేసిన ప్రతి నాయన కార్యాన్ని బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అవును ప్రభా, నీకు
ప్రతి
స్తోత్రాలు,
వందనాలు.
ఉపకారాన్ని బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను
ఎస్,
స్తోత్రాలయ్యా.
ప్రభా. వాళ్ళ కష్టార్జితాన్ని నాయన ఆశీర్వదించి ప్రభు
దేవా,
అవును ప్రభా.
నాయన నాయన ఫ్రిడ్జ్ను కొనుక్కోవడానికి నాయన ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకే
ఎస్ లార్డ్, ఎస్ లార్డ్,
నీకే స్తోత్రాలయ్యా.
వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కార్యం చేసిన విధానం బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
అవును నాయన, అవును నాయన,
అయ్యా, నాయనా,
ఏదైతే అడిగారో ప్రభా, ఏదైతే నాయన కోరిక కలిగి ఉన్నారో ప్రభు నాయన, ఏదైతే
అవును
అయ్యా, అయితే అడిగినారు
ఆశ కలిగి ఉన్నారో ప్రభా, అది నా తండ్రి
అవును నాయన, స్తోత్రం.
నాయనా, నెరవేర్చే దేవుడు
సరాసరి ప్రభు నాయన ఈ గృహంలో ప్రభు ఉంచిన విధానం బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
నీ కృపయ్యా.
ప్రభా.
స్తోత్రం.
ఈ ఫ్రిడ్జ్ను వాడుతున్నప్పుడు నాయన నాయన ఆ ప్రతి నాయన ఎలాంటి అపాయం లేకోకుండా ప్రభా నాయన ఉండే విధంగా సాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా.
అవును నాయన. ఎస్, అవును నాయన. అవును ప్రభా, స్తోత్రం.
జీవనోపాధిలో ప్రభు నాయన నాయన ఉపయోగపడే విధంగా సాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
అవును. ఎస్, ఆమేన్, ఆమేన్. సకల ఆశీర్వాదముల కారణభూతుడానికి వందనాలు ప్రభా. వీరబాబు గారిని ప్రభువా, యేసయ్యా నాయన భవనమ్మ గారిని ప్రేమించిన ఆయన ఇచ్చిన అయా తన ఫ్రిడ్జ్ కొరకు నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. అయా ప్రభా, యొక్క డబల్ డోర్ ఫ్రిడ్జ్ని మీరు ఇచ్చినందుకు స్తోత్రము నాయన. నీ కృప లేకపోతే, నీ చిత్తము లేకపోతే ఏది కూడా అనుభవించలేము నాయన. అయ్యా ప్రభా, ఈ పుట్టినప్పుడు మేమే తీసుకురాలేదు నాయన. ఇవన్నీ కలిగి ఉన్నామంటే కేవలం నీ కృప. అందుని బట్టి నీ స్తోత్రం. ఇంకా నీ కృపతో నింపబడును గాక. ఈ గృహం నీ ఆశీర్వాదం నింపబడును గాక ప్రభా నాయన. ఈ ఫ్రిడ్జ్ నీ ఆహారముతో నింపబడును గాక. బలమైన ఆహార పదార్థాలతో, వస్తువులతో నింపబడును గాక. ఇదిగో తండ్రి, ఇచ్చినందుకు స్తోత్రము నాయన. అయ్యా, మనుషుడికి ఫ్రిడ్జ్ ఏ విధముగా ఉపయోగపడుతుందో ఆ నాయన మంచి విషయాలు ఆ విధముగా ఈ ఫ్రిడ్జ్ ఉపయోగపడును గాక. ఎలాంటి బలహీనత రాకుండా, ఎలాంటి దగ్గు జలుబు రాకుండా బిడ్డలు తప్పించబడుదురు గాక. తండ్రి, కుమార, పరిశుద్ధ నామములో ఈ ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుండగా మీరు ఓపెన్ చేయండి, గొప్ప కార్యం జరిగించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
తాళం
ప్లగ్ ఇదిగో పెట్టారు.
పెట్టారా?
ఇదిగో ప్లగ్ పెట్టారు.
ప్లగ్
ఏం లేదు.
పెట్టండి, పెట్టండి, పెట్టండి.
ఎక్కడ ఉంది సప్లై? పైన ఉంది. అది చేసి ఇదే.
అన్న ఫ్రిడ్జ్ పెడుతున్నారు, చెప్పలు కొట్టండి గట్టిగా.
అబ్బా.
తిప్పు వేరు
ఇప్పే ఉంది, ఇప్పే ఉంది.
తిప్పే ఉందా? ఓకే, పట్టుకోండి, అటు పట్టుకోండి, అటు చేయి పట్టుకోండి. అంటే అమ్మగారు
తీలే, ఏం కాదు, తీయాలి. ఇద్దరు తీరు.
మామూలుగా తీయలేదు. చప్పలు కొట్టండి గట్టిగా.
ఎస్.
హల్లెలూయా. గట్టిగా. అది కూడా తీయండి, తీయండి. గట్టిగా చప్పలు కొట్టండి. కూరగాయలు ఏమ్మా అతి ఆపు తగ్గి. ఓకే, తింటావా? నీ వాటమే
తర్వాత స్టూల్ కావాలి, స్టూల్ కావాలి, స్టూల్ ఏమైనా
తెస్తాను, తర్వాత తీసుకోవాలి. అన్న అన్నకే ఉన్నాను.
ఇచ్చేద్దాం. రైట్.
తీసుకో, ఇచ్చేస్తా.
దీపా.
అయిపోతుంది. పెట్టారా? చంపుతమ్మా, పెట్టు.
ఒకటి చాలు.
ఇంకా తీ.
నేను ఈ పెడతా.
ఓకే, ప్రార్థన చేద్దాం. మరి మనల్ని ప్రేమించి మంచి స్వీట్ ఇచ్చి ప్రభా నీ కొందరు తండ్రి, అయ్యా ప్రభా కుటుంబానికి ఫ్రిడ్జ్ ఇచ్చారని సంతోషముతో కృతజ్ఞత కలిగి ప్రేమ కలిగిన ఆయన మమ్మల్ని ప్రేమించి మంచి స్వీట్ వారు తీసుకొచ్చారు తండ్రి. అయ్యా ప్రతిఫలం దయచేయండి, ఆహారం దయచేయండి, ఆశీర్వాదం దయచేయండి ప్రభా. ఈరోజు కుటుంబాన్ని సంతోషం ఇచ్చారు, నిత్యము నీ సంతోషం ఆనందం అనుభవించుదురుగాక.
ఆమేన్.
నీ ఆశీర్వాదం నీ కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
చచ్చిపోయా
అమ్మా ఇప్పుడు ఇచ్చారు.
అట్ట కదా, ఆగు. కళ్యాణ ఇంకా అన్నయ్య ఏడి?
తిను తిను, కొరకు కొరకు నువ్వేందబ్బా. ఇగో
మూడైతే
ఇక బుడకలు కొడుకు
కొరుకో
దింపుదండ
మధు అయ్యగారు పెడతాడంట నీకు.
తులగట్లేదు.
ఆ.
నేను దింపుద్ది అవి లైన్.
ఆనా కొరుకో. ఇక నువ్వు పెట్టు బుజ్జి.
ఇక భవాని
ఇటు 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 ఇటు.
ఇట్రారా కొంచెం. ఆ.
చూడు.
మమ్మీ ఇస్తుంది.
ఆమేన్.
నాదేది?
అది.
తిను.